నల్లేరు పచ్చడి ఈ జనరేషన్ వాళ్ళకైతే తెలియదు, నైంటీస్ వాళ్ళకి అలానే మన అమ్మ వాళ్ళకి అమ్మమ్మ వాళ్ళకైతే బాగా తెలుస్తుందన్నమాట. మన అమ్మ అమ్మ వాళ్ళైనా అమ్మమ్మ వాళ్ళైనా ఇది ఒక ఔషధంలాగా పొలంకి వెళ్ళి వచ్చేటప్పుడు గట్లమ్మటి ఉంటూ ఉంటుంది కదా, అప్పుడు తీసుకొచ్చుకొని ప పచ్చళ్ళు చేసుకుంటూ ఉంటారు. కానీ ఇప్పుడైతే దాని పిచ్చి మొక్కని పడేస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడుకున్న ఇప్పుడైతే ఈ పచ్చళ్ళు కారాలు ఎప్పుడైతే పెట్టడం స్టార్ట్ చేశారో అప్పటి నుంచి మళ్ళీ ఈ నల్లేరు అనేది బాగా ఫేమస్ అవుతుందన్నమాట. ఈ ప్రాసెస్ అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నల్లేరుని బాగా క్లీన్ చేసుకొని లేతగా ఉన్నవి తీసుకొని బాగా వేయించుకోవాలి. తర్వాత ఎండుమిర్చిని కూడా కొంచెం ఆయిల్ వేసుకొని బాగా వేయించుకున్న తర్వాత పప్పులు కూడా అలానే కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిపప్పు, శనగపప్పు, అలానే కొన్ని పల్లీలు, నువ్వులు, జీలకర్ర, మెంతులు, ధనియాలు ఇవన్నీ వేసుకొని బాగా వేయించుకున్న తర్వాత మిక్సీ వేసుకోవాలి. చల్లారిన తర్వాత అలానే ఎండుమిర్చి కూడా వేసుకొని బరకగా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడైతే ఎల్లిపాయ కూడా వేసుకొని అలానే ఎల్లిపాయలోనే ఒకేసారి నల్లేరుని కూడా వేసి మిక్సీ వేసుకోవాలన్నమాట. మిక్సీ వేసేటప్పుడు కొంచెం మెత్తగా గట్టిగా అవుతూ ఉంటుంది. కొంచెం హాట్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇది క్లీన్ చేసేటప్పుడు కూడా ఆయిల్ వేసు ఆయిల్ రాసుకొని హ్యాండ్స్కి క్లీన్ చేయాలి, లేదంటే దురద వచ్చేస్తుంది అనమాట. కొంచెం చింతపండు వేసుకొని మధ్య మధ్యలో హాట్ వాటర్ వేసుకుంటూ మనకి కావాల్సినంత సాల్ట్ వేసుకొని మిక్సీ వేసుకుంటూ ఉండాలి. లాస్ట్లో అయితే పోపు వేసుకొని సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నచ్చితే ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.